Hi friends, welcome to Kushi YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే మన ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టబోతుంది. అంతేకాకుండా పట్టా పాస్బుక్ లోన్ మరియు గోల్డ్ లోన్కి సంబంధించిన అమౌంట్ అనేది ఎన్నికలకు ముందే ప్రతి రైతు ఖాతాలో రుణమాఫీ పథకం పేరున జమ చేసేందుకు మన ఏపీ గవర్నమెంట్ గతంలో అంటే పదవిలో ఉన్నప్పుడు అమలు చేసిన పథకాన్ని అయితే మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకువచ్చారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ పథకం పేరున ప్రతి రైతు ఖాతాలో లక్ష నుండి రెండు లక్షల వరకు అయితే జమ చేస్తామన్న విషయం అయితే వాస్తవమే. కాకపోతే ఎన్నికల సందర్భంగా ప్రతి రైతు ఖాతాలో అమౌంట్ అనేది జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకురాగా ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాలో అప్లై చేసుకుని సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది జమ చేసేందుకు కృషి చేస్తామని, అంతేకాకుండా జిల్లాల వారీగా అమౌంట్ కూడా రిలీజ్ చేయబోతున్నామని, మొదటిగా అనంతపురం నుండి అయితే లాస్ట్ టైం పడినందువలన ఇప్పుడైతే మరి ఎప్పుడు ఎలా పడుతుందన్న విషయాన్ని అయితే తెలియజేయలేము. అమౌంట్ అయితే త్వరలోనే వేయబోతున్నామని ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే రిలీజ్ చేశారు. అంతేకాకుండా ప్రతి రైతుకి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కావాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని అయితే షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.